జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మేము సైతం సిద్ధం, సంసిద్ధం. ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని పోస్టర్లు వేసుకున్నారో మేము సైతం ఈ ఎన్నికల్లో సంసిద్ధంగా ఉంటామని తెలియజేసేదానికే ఈ కార్యాలయం ప్రారంభం కూడా దాంట్లో ఒక భాగం. ఏ క్షణంలో ఎన్నికలు జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా కూడా సిద్ధంగా ఉంది. KADAPA పార్లమెంట్ పరిధిలో అన్ని స్థానాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే దిశగా మేము దూసుకుపోతున్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ముఖ్యమంత్రి గారు నా సొంత జిల్లా, ఈ సొంత జిల్లాకు గతంలో రాజశేఖర రెడ్డి గారు మా తండ్రి గారి పేరు చెప్పుకొని ఆయన ఏదో చేశాడు, అంతకంటే బాగు చేస్తానని చెప్పి ఆశలు, అబద్ధాల మాటలు అన్నీ చెప్పి ఈరోజు తన తండ్రి చేసిన దాంట్లో 5% కూడా చేయలేక విఫలమైన ముఖ్యమంత్రిన KADAPA జిల్లా ప్రజలను పూర్తిగా మోసం చేసినాడు. తన అబద్ధాలతో, ముఖ్యమంత్రి కావాలనే కాంక్షతో ఎన్ని అబద్ధాలైనా చెప్పి సీట్లో కూర్చోవాలా, సీట్లో కూర్చొని రాజకీయ వ్యాపారం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష అయితే నెరవేరింది. కానీ KADAPA ప్రజల ఆకాంక్ష నెరవేరలా. KADAPA ప్రజలను అన్ని రకాలుగా కూడా మోసం చేసినాడు. మంచి రిజల్ట్ తీసిపోయి చంద్రబాబు నాయుడు గారికి KADAPA జిల్లాను, KADAPA పార్లమెంటును అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసుకుంటాం భవిష్యత్తులో. అదేవిధంగా పార్టీని వీడిన సీనియర్ నాయకులు, పాత వాళ్ళు, చాలామంది కార్యకర్తలు అందరూ పార్టీకి తిరిగి రావాలా, అందరూ పార్టీలోకి రావాలా. ఈరోజు పెద్దలు వీరశివారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, అనుభవం ఉన్న నాయకుడు, ఆయన సేవలు కూడా పార్టీ పూర్తిగా వినియోగించుకుంటుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు వారిని కలిసిన సందర్భంలో కూడా చెప్పారు. వారు కూడా ప్రొద్దుటూరులో కూడా పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకుంటామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే రాక్షసుని చంపేదానికి దేవతలంతా ఒకటవుతున్నారో అదే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక కూడా రాష్ట్రంలో ఒక మార్పు నాంది పలుకుతూ ఉంది. నిన్న మొన్న కూడా పత్రికల్లో చూసింటారు, ఎలక్ట్రానిక్ మీడియాలో చూశారు, తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక కూడా ఒక పెద్ద ప్రభంజనం సృష్టించబోతా ఉంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఈ పొత్తు కలయిక 150 నుంచి 160 స్థానాలు కైవసం చేసుకునే దిశగా తెలుగుదేశం పార్టీ జనసేన ముందుకు పోతున్నాయి. KADAPA జిల్లా విషయానికి వస్తే 7 మంది శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యుడు కూడా ఈ వారి వారి నియోజకవర్గాల అభివృద్ధి చేయడంలో కానీ పూర్తిగా విఫలమైనారు. కేవలం స్వలాభం, స్వార్థం, మాఫియాలు, డబ్బు సంపాదన మీద పెట్టిన దృష్టి ప్రజల మీద, ప్రజా సంక్షేమం మీద పెట్టి ఉంటే ఈ 5 ఏళ్లలో చాలా ముందుకు పోయేది. ఎన్నో ఆశలతో 7 మంది శాసనసభ్యులను, పార్లమెంట్ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ పార్లమెంట్ సభ్యుడైతే 2 సంవత్సరాల నుంచి కూడా హత్యా నేరం కింద ప్రజలకే కనపడకుండా పోయినాడు అవినాష్ రెడ్డి గారు. ఆయన ఎక్కడున్నాడో KADAPA నియోజకవర్గ ప్రజలకి ఎవరికి తెలియదు. ఇంకా ఈ శాసనసభ్యుల మాటకొస్తే వీళ్ళు పూర్తిగా అవినీతిమయం, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, భూ మాఫియా, లిక్కర్ మాఫియా, చివరకు పక్క రాష్ట్రాల్లో తక్కువ ధరకు దొరికే డీజిల్ను కూడా ఈ రాష్ట్రాలకు తెచ్చి విక్రయించి డీజిల్ మాఫియా కూడా ఒడిగట్టిన ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి వాళ్ళక ఓటేసేది మీరు అని చెప్పి మేము ప్రజలను అడుగుతున్నాం. వాళ్ళు చేసిన అవినీతిని ఎండగడతాం.